నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది రెండు ఫ్లోర్లు కలిగిన ఇండెపెండెంట్ హౌస్. కిందంతా ఒక ఫ్లోర్ ఉంటుంది, పైన అయితే పెంట్ హౌస్ మోడల్లో అయితే డిజైన్ చేశారు. ఇది యాభై గజాలండి. లొకేషన్ వచ్చి అల్లిపురం. ఇది ఓల్డ్ హౌసే కానీ ఇండెపెండెంట్, కింద నుంచి కూడా పిల్లర్స్ వేసుకుని వచ్చారు. ఇంకొక థర్టీ ఇయర్స్ వరకు ఎటువంటి ఇబ్బంది లేదన్నట్టుగా ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ హౌస్ అయితే మనకి సిటీ సెంటర్లో అయితే లొకేట్ అయి ఉంది. రైల్వే స్టేషన్కి వెరీ నియర్ బై ఉంటుంది. ఆర్టీసీ కాంప్లెక్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. బాత్రూమ్ తర్వాత కిచెన్ వచ్చింది. కిచెన్ తర్వాత మనకి హాల్ ఆరు బెడ్రూమ్ అనుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్ కింద అయితే కౌంటింగ్ వస్తుంది. రైట్ సైడ్ మనకి పూజ రూమ్ కోసం అయితే ఆల్మోస్ట్ సగం కట్టేశారు. ఒకవేళ రిక్వైర్మెంట్ లేదు అనుకుంటే పూజ రూమ్ అయితే తీసేస్తే ఇది ఒక హాల్ కింద అయితే తయారవుతుంది. తక్కువ బడ్జెట్లో ఇండెపెండెంట్ ఇల్లు సిటీ సెంటర్లో కావాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. ఇది పైన ఉన్న ఫ్లోర్ అండి. ఇది మెట్లెక్కగానే లెఫ్ట్ సైడ్ మనకి బాత్రూమ్ కనిపిస్తుంది. హాఫ్ ఆఫ్ the part అయితే మనకి స్లాబ్ వేశారు, మిగిలిన పార్ట్ అంతా కూడా రేకులు అయితే వేశారు. ఇది మనకి బాత్రూమ్ వస్తుంది. ఇదంతా మనకి కిచెన్ వస్తుంది, లాక్ చేస్తుంది. ఇది మనకి సింగిల్ బెడ్రూమ్ మోడల్ అయితే వస్తుందండి. నార్మల్ ఫ్లోరింగ్ ఉంది. చిన్న ఇల్లు అయినా పర్వాలేదు, ఇండెపెండెంట్ ఇల్లు అయితే బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో సిటీ సెంటర్లో అన్నిటికి అందుబాటులో అనుకున్న వారికి ఇది ఒక టాప్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్రైస్ వివరాలన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఈ ఇండెపెండెంట్ హౌస్ కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.